ఉద్యమకారుల ఆత్మీయ సమావేశం కొత్తపేట బీజేఆర్ భవన్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కోదండరాం టీజేఎస్సీ మాట్లాడుతూ ఉద్యమకారులైన సరైన గుర్తింపు రాలేదని, చాలా మంది తెలంగాణ వస్తే మనందరి బాధలు తీరుతాయని, అందరికీ న్యాయం జరుగుతుందని అనుకున్నారు. ఎంతో కష్టపడి ఎన్నో బలిదానాలు చేసి సాధించుకున్న తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయలేకపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్. అందరికీ న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాను.
అడ్డం పడ్డటువంటి వాళ్ళనైతే సమాజంలో తిరగనీయలేదు. ఫంక్షన్స్ పోవటానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడ్డ సంగతి మీ అందరికీ తెలుసు. అట్లా ప్రజలు తమకు తాముగా స్వచ్ఛందంగా జేబులో డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఆ కార్యక్రమాలన్నింటినీ జరిపింది. కొంతమంది పిల్లలైతే ముఖ్యంగా ఎల్బీ నగర్ గురించి మాట్లాడుకోవాలంటే శ్రీకాంతాచార్య మనకు గుర్తుకొస్తారు. ఆ శ్రీకాంతాచారి మాదిరిగా బలిదానాలకు పాల్పడి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వాళ్ళు ఒక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమము ఆ రకంగా ఈ ఇలాంటి బలిదానాలు జరగలేదు. మనకు ఈ రకంగా బలిదానాలు జరిగినాయి అంటే ఉండేటువంటి సంస్కృతి ఇవాళ తెలంగాణ సంస్కృతిగా విరాజిల్లి తెలంగాణకు ఒక కొత్త అస్తిత్వాన్ని, ఒక కొత్త రూపాన్ని, కొత్త శక్తిని ఇచ్చింది. ప్రజల మధ్యన ఒక ఐక్యతను కూడా తీసుకొచ్చింది. ఇది చాలా గొప్ప అంశము, తెలంగాణ ఉద్యమానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. ఇట్లాంటి పోరాటం మనం నిర్వహించినాం. ఈ పోరాటంలో పాటనే మన సందేశాన్ని గ్రామ గ్రామానికి మోసుకుపోయింది. అట్లాంటి ఒక ప్రత్యేకత తెలంగాణలో మాత్రమే మనకు కనబడుతుంది. మొట్టమొదటి దానిగా అన్నాడు అంటే అంత స్పష్టంగా వ్యూహాత్మకంగా ప్రజలు వ్యవహరిస్తున్నప్పుడు ఇక తెలంగాణ ఆ కార్యక్రమం విజయవంతమవుతుంది అనేది ఒకటే నాకు నమ్మకం. అంత నమ్మకంతో నిలబడ్డందుకు ప్రజలు దాన్ని వమ్ము చేయలేదు, తెగించిండ్రు, కొట్లాడిండ్రు, బ్యారికేడ్ చేసి. అది తెలంగాణకు ఉండేటువంటి వినూత్నమైన పోరాట రూపం. ఒక సకల జనుల సమ్మె లాంటిది బహుశా భారతదేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలోనే ఒక 3-4 కంటే మనకి ఎక్కువ కనబడదు. చాలా అద్భుతమైనటువంటి ఒక సమ్మె. లాభంలో పాలు పంచుకోవాలి అనేది ఇవాళ మనం నేర్పుతున్నటువంటి పాఠం, ఉద్యమం నేర్పుతున్న పాఠం. అందుకనే ఆ ఉద్యమాన్ని గుర్తు చేసుకోవటం, ఆ ఉద్యమ సంఘటనలను మనం జరుపుకోవటం, ఇవన్నీ కూడా చాలా కీలకమవుతాం. వీటి నేపథ్యంలోనే ఇవాళ ఉద్యమకారుల సంఘాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సంఘాలన్నింటినీ కూడా ఎప్పుడో ఒకప్పుడు మనం ఐక్యం చేసి ఒక జేఏసీగా కూడా మార్చుకోగలిగితే చాలా బాగుంటుంది. రెండు వద్దనంటలేదు, కానీ అదే ప్రధానం కాదు. ప్రధాన.
ఏంటిది? ఈ ఉద్యమ జ్యోతిని మనం కాపాడటం, ఆ చైతన్యాన్ని నిలబెట్టడం మన ప్రధాన కర్తవ్యం అవుతుంది. ఆఖరిగా మన బాధ్యత ఏముంటుంది? ఈ ప్రాంత అస్తిత్వాన్ని మనం కాపాడుకోవటం కూడా మన పాత్ర ఉంటుంది. దానికోసం మనం పూనుకోవాలి. మన బలగం సినిమా వస్తే మనం ఎంత హుషారుగా చూసినామో. ఆశించే తెలంగాణ వాళ్ళే మంచి కానీ చెడు కానీ ఆంధ్ర కంటే మనం మంచిగా నడుపుకుంటలేవా? నడుపుతున్నాం కదా. మన రాజకీయాలు ఏదైనా చర్చ చేస్తున్నాం, ఘాటుగా విమర్శిస్తున్నాం, కానీ దాని సంస్కృతి పద్ధతి వేరు. అడ్డగోలుగా రోడ్ల మీద పడి రాళ్ళు వేసుకునుడు, కొట్టుకునుడు, తన్నుకునుడు, బూతులు తిట్టుకోవటం మన దగ్గరనైతే లేదు కదా. ఈ పద్ధతిగా మనం రాజకీయాలు నడుపుకునే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది?